అత్తరు పగల కొట్టక మునుపు ఏ స్మెల్ లేదు మరి అత్తరు బుడ్డి పగలగొట్టింది గదంతా పరిమళంతో నిండింది అలాగూ నిన్ను పగల మునుపు నీ నుండి ఏ పరిమళం బయటికి రాదు ఏదో టైం చూసి కొడతాడు గది నిండా పరిమళ సువాసన వెదజల్లినట్టు నీ సాక్ష్యం పరిమళిస్తుంది పరిమళిస్తుంది పది మళ్ళీ అట్లా ఎక్కువ అవుతున్నట్టున్నాయి కదా ఎక్కువ అవుతున్నట్టు ఉన్నాయి కదా ఆల్ నైట్ కాబట్టి తప్పదు పది మళ్ళీ

నులతో అష్వనులతో అత్యున్నత సింహాసనము పై ఆశీరుడా